కొత్తగా తీస్తే సినిమా ఒక డైరెక్టర్ ఎలా తీస్తే ఎలా తీస్తారు అలా తీసినట్టుంది. నిజంగా వకీల్ సాబ్ డైరెక్టర్ అయినా అనిపిస్తుంది. వేణు శ్రీరామ్ గారు మరి ఆ టాలెంట్ ఎక్కడ పెట్టే నాకు అర్థం కాలేదు. Nithin acting okay, but B G M మాత్రం నిజంగా బాబాయ్ బుర్ర మెంటలు ఎక్కిచ్చారన్న. అవసరం ఉన్న చోట అవసరం లేని చోట మొత్తం సినిమా సినిమా అంతా కూడా ఆ సౌండ్ బాక్స్ చంపించారు అన్న.
బ్రో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతారు?
ఫ్యాన్స్ పరంగా పక్కన పెడితే ఓన్లీ సినిమా కోసం మాట్లాడుకుందాం. సినిమా తమ్ముడు సినిమా అయితే బోరింగ్ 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 ఉత్తరు రట్ట సినిమా అన్న. సినిమా అయితే నాకు ఏం నచ్చలేదు. First half boring, second half boring. But ఏదైతే అమ్మడు కూడానే ఒక ఊరిని ఇంట్రడక్షన్ చేస్తారో ఆ ఊరిని ఇంట్రడక్షన్ చేసినప్పుడు ఏదో చెప్తుంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ ఇంటర్ ఇంటర్వెల్ ముందు, ఇంటర్వెల్లోనే, ఇంటర్వెల్ తర్వాత క్లైమాక్స్ కూడా ఏమి ఉండదు సినిమా. ఒక యాక్షన్ పార్ట్ మాత్రం, ఒక ఫైట్ మాత్రం సినిమాలో మనం చూడదగ్గట్టుగా కొంచెం సిన్సియర్గా ఉంటుంది. సో ఓవరాల్ గా తమ్ముడు సినిమాకి ఎవరు రాకండి, మీ డబ్బులు పక్క టైం పక్క. రెండున్నర గంటల సేపు బుర్ర పాడు బుర్ర పాడంతే ఏమీ లేదు సినిమాలో. ఓపెన్ గా చెప్పేస్తున్నాను. నితిన్ అన్న ఒక వన్ ఇయర్ గ్యాప్ తీసుకుని ఆ యాక్టింగ్ లోను స్టోరీ సెలక్షన్ లో తీసుకుంటే బెటర్. ఏదో వెళ్ళమంటున్నారు కదా సేమ్ ప్రొడక్షన్ సేమ్ హీరో, దాన్ని ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి ఒక కొంచెం బాగా రాసి తీస్తే బెటర్. లేదంటే నితిన్ కూడా మర్చిపోతారు. Thank you.